అది పశువుల హాస్పిటల్.
ఇదేమి మనుషుల హాస్పిటల్?
మనుషుల హాస్పిటల్.
ఆహా. డాక్టర్లు కూడా రాలేదే?
వస్తారు, పది పదిన్నరకు వస్తారు.
ఆహా. ఇదేమి ల్యాండ్?
ఇది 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 వచ్చి మామూలు వీళ్ళు ఆవులు కట్టేసుకునే గుడ్డలు వేసుకోవాలి.
ఆ, ఇది ఎవరి ల్యాండ్ ఇది?
ఎవరిది కాదు, పరుంబోక్ ల్యాండ్ వాళ్ళు కబ్జా చేసుకున్నారు.
ఉమ్. ఎవరు?
వాళ్ళు ధరణి వాళ్ళు, శ్రీరాములు నాయుడు.
ఉహు. ఇంతకుముందు దారి ఉన్నిందా?
ఇంతకుముందు దారి ఇట్లే ఉన్నింది.
దారి
అందరూ డైలీ వాటర్కి అన్నిటికీ పోతా వాడుకుంటాను. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇది ట్యాంకు బోర్.
బోర్ కూడా గవర్నమెంట్ది అది.
ఇప్పుడు ఇప్పాలంటే ఏమైనా చేయాలంటే రిపేర్ అయితే సమస్య వస్తే చేయను కాదు. వీళ్ళు నీళ్ళు పట్టుకోవాలి. ఈ పక్క ఈ పక్క ఇండ్లు ఉన్నాయి, ఈ పక్క ఇండ్లు ఉన్నాయి, నీళ్ళు పట్టుకోవాలంటే కష్టము.
ఇదంతా ఎస్టీ కాలనీకి వేసిన బోర్ సార్, ఇది కాలనీది.
అంతా కాలనీది ఇది. అది పశువుల హాస్పిటల్. ఆవులు వస్తే ఎక్కడ కట్టేసుకునేది, ఇచ్చేసేది.
ఉహు.
హాస్పిటల్ సార్ ఇది.
ఉమ్.
ఇది పశువుల హాస్పిటల్. ఇది కట్టి దగ్గర దగ్గర ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతా ఉంది. ఇది కట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. బోర్ వేసి టెన్ ఇయర్స్ పైన అయింది. ఇంతవరకు ఎప్పుడూ ఈ సమస్య లేదు. ఎస్టీ వాళ్ళ కోసం అనేసి గవర్నమెంట్ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి వేసిండే బోర్ ఇది. ఇప్పుడు వచ్చింది ఈ బోరు మాది అంటున్నారు. ఇప్పుడు దావ లేకుండా చేసినారు.
బోర్ ఎవరిదంటండి అది?
బోరు మమ్మల్ని అడిగేయలేదు అంటారు ఇప్పుడు వాళ్ళు.
ఆ, ఆ,
మేము అడిగిన దానికి మమ్మల్ని అడిగేయలేదు అంటారు.
ఆ. ఇన్- ఇంతకీ ఈ ల్యాండ్ ఇప్పుడు ఎవరు కబ్జా చే-
సార్ ల్యాండ్ ఎవరిది ఏమనేది ఇంతవరకు వాళ్ళ పేపర్లు కూడా చూపించలేదు.
ఉమ్.
ఏం చూపిస్తలేదు సార్.
ఏం కానీ చూపిస్తలేదు, ఎవరిదని తెలియదు ల్యాండ్ ఇంతవరకును.
చెరువుకు పోతా ఉండే దారి కూడా మూసేసారు సార్. చెరువుకి చెరువుకు పోయే దారిలో బాత్రూమ్కి పాడు పేదోళ్ళు పోయి బాత్రూమ్ కూర్చుంటా ఉంటే ఆ బాబా అవంతా కూడా మూసేసారు సార్.
అక్కడ చెరువు పోయే దారి కూడా ఉంది. చెరువుకి షెడ్ ఇప్పుడు ఎస్టీ వాళ్ళకంతా బాత్రూమ్ ఫెసిలిటీ లేనప్పుడు ఆరు బయట పోతా ఉన్నింది. అక్కడ అక్కడ పోయేకి దారి ఉన్నింది. అది మామూలుగా ఎప్పుడూ దారి ఉన్నింది. నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇంకా నేను నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నాకు ఏజ్. అప్పుడు ఇంకా చూస్తున్నాము ఇక్కడ ఫుల్ దారి ఉన్నింది. ఇది ఇప్పుడు ఈ దారే లేదు.
బోరు బండి పెరగాలని చెప్తాను రా. బోరు బండి పెరగాలంటే పెరగాలంటే.
బోరు బండి ఏమైనా వచ్చి దాన్ని తీయాలా వేయాలంటే కూడా, రిపేర్ చేయాలంటే కూడా దారి లేదు.
సార్ మాకు చాలా ఇబ్బంది సార్, దేవుని సాక్షిగా సార్. దయచేసి మాకు మంచి ఇది చేయించుకోండి సార్.
హలో సార్, సార్ లేడబ్బా? హలో,
ఆ పక్క నుంచే
కావాలి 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 కావాలి. బోరుకి వెళ్ళడానికి దారి కావాలి. ప్రభుత్వ ఆస్తుల్ని దుర్వినియోగం చేస్తున్నారు ఇక్కడ. కావాలి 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 కావాలి. ప్రభుత్వ నేలలను దుర్వినియోగం చేస్తున్నారు. చేయాలి చేయాలి. ప్రభుత్వ ఆస్తులని ప్రభుత్వ ఆస్తులని.
కొద్ది జరుకున్నా.
సార్ ఇప్పుడు ఇక్కడ సమస్య ఏమంటే బోర్ వచ్చిందన పదిహేను పైన అయింది సార్ బోర్ వేసేది. ఇన్నేళ్ళుగా ఎప్పుడు వీళ్ళు వచ్చిందన మాది నేల అనేసి బోర్కి కానీ ఏమి అబ్జెక్షన్ పెట్టలేదు. ఇప్పుడు వచ్చేసి అక్కడ ఆ సైడ్ ఉండే రోడ్డుకి ఆ పక్కన ఇంకా ఫెన్సింగ్ వేసినారు. ఫస్ట్ దీన్ని ఈ కాంపౌండ్ వేసినారు. ఇది ఇది వేయంగా మేమందరూ ఏమడిగినామో అక్కడ ఒక ఐదు అడుగులు జాగా వదిలేసి వేసుకోండా, మాకు అటు పక్క నీళ్ళు ఎత్తుకొని పోయేకి దానికి దారి కావాలని ఆడ అడిగినాం. వాళ్ళు ఏం చేసినారు, వీళ్ళు దీంట్లో సమస్య పెడితే వీళ్ళు పోయి వీళ్ళని పిలుచుకొని వచ్చినారు. ఈ ల్యాండ్ వాళ్ళు మాది అనేసి వీళ్ళు వచ్చినారు. ఇప్పుడు ఓన్ ప్రాపర్టీలు ఇక్కడ ఎవరిది లేదు సార్, అంతా గ్రామనత్వం కింద ఉండేది ఇదంతాను.
అంటే వాళ్ళ ఓన్ ప్రాపర్టీనా ఎట్లా అది?
బోర్ వేసినప్పుడు ఎవరు అబ్జెక్షన్లు పెట్టలేదు. పదేళ్ళకి పైన అయింది బోర్ వేసి, ఇంతవరకు ఎప్పుడు సమస్య లేదు. వాళ్ళందరూ మా తాతగారు వాళ్ళందరూ పరుంబోకు నేల అనేసి చెప్తున్నారు. ఇది ఇప్పుడు వీళ్ళంతా కూడాను ఒక యాభై అరవై ఏళ్ళు ఇంకా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ వచ్చిందన్న ఇదంతా పరుంబోకు నేల, దిబ్బల అడుగులు ఇవి, దిబ్బలు వేస్తా ఉన్నింది. మనకి కాలిబాట దావ ఉన్నింది, ఇక్కడ కుంటకు దావ కూడా ఉండింది అది. ఇది అదంతా కాకుండా ఇప్పుడు అక్కడ ఒక ఆరు అడుగులు వదలమంటే వాళ్ళు ఇటు చేయలేదని వాళ్ళు క్లోజ్ చేసినారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మాది మేము ల్యాండ్, ఇది బోర్ కూడా మీకు సంబంధం లేదనేసి మొత్తము క్లోజ్ చేసేసి కొన్ని ర్యాష్ మాటలంతా మాట్లాడినారు నిన్న, నిన్న కాదు మొన్న చెడ్డ మాటలంతా మాట్లాడి బొచ్చుగాళ్ళు బోరుగాళ్ళు అని చెప్పేసి మాట్లాడినారు. బోరు మాది, గవర్నమెంట్ ఎవడిని అడిగేసిండారు, మేము బాయిల కాడ ఉంటుంది అంటారు. పదేళ్ళు ఇంకా బాయిల కాడ ఉండారా, గవర్నమెంట్ని బూతులు మాట్లాడినారు. ఇట్లా చేసినారు.
అవునా బా, అధికారులకు తెలియజేస్తారా ఇప్పుడు ఈ సమస్య?
చేసినాం సార్, ఎంఆర్ఓ ఆఫీస్లో అర్జీ పెట్టిండాము. విఆర్ఓ సార్ వచ్చినారు, నిన్నంతా చూసి స్టే చేయమని కూడా చెప్పినారు. ఆపండా పని ఎంఆర్ఓ సార్ వచ్చేంత వరకు అని. అయినా కూడా నిలపలేదు వాళ్ళు.
ఎవరు ఎవరు ఇంతకు ఎవరు
సార్? ఈ ల్యాండ్ వచ్చి శ్రీరాములు అన్న వాళ్ళది, ఈ వాళ్ళు వేసిండేది ఇది. ఇది వచ్చిందన్న ఆయన పేరు గోవిందన్న, గోవిందన్న వాళ్ళు ఆవుల గోవిందన్న అనేసి వాళ్ళు వేసిండారు. ల్యాండ్కి అయితే ఎవరు అడిగినాను, పెద్దవాళ్ళు ఎవరు చూసినాను, ల్యాండ్కి ఎవరికి సంబంధం లేదు, ఇది ఇది పొరంబోకు జాగా అని చెప్తా ఉన్నారు.
నిన్న విఆర్ఓ నిన్న వాళ్ళు వచ్చారు కదా, అధికారులు వచ్చారు కదా, వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు నిలపమన్నారు సార్ పని నిలపమని ఆ తర్వాత ఇది యాప్లో చెక్ చేస్తారు కదా సార్, సర్వే నెంబర్ పెట్టి చేస్తే కూడా వాళ్ళ పైన ఏమి దాఖలాలు లేవు.
చెప్పారు, ఇది ప్రభుత్వ భూమి.
లేవనా మీ పైన దాఖలాలు ఏం లేవు, పత్రాలు ఏం లేవు కదా, ఏమైనా పత్రాలు ఉంటే ఆఫీస్ దగ్గరికి ఎత్తుకోరండి అని కూడా వాళ్ళు చెప్పిండారు. పత్రాలు ఇమ్మని కూడా చెప్పిండారు, ఎత్తుకోరండా మాట్లాడదామని. అప్పుడు సరే వస్తామన్న వాళ్ళు కానీ రాలేదు ఇంకా పత్రాలు ఎత్తుకొని. నిన్న వచ్చి విఆర్ఓ సార్ వచ్చి కూడా నిన్న విఆర్ఓ సార్ కూడా చెప్పిండారు, ఇది నిలపమన్నారు ఈ కాంపౌండ్ వేసేది. నిలపమంటే కూడా మేము ఆఫీస్లో వచ్చి మాట్లాడుకుంటాము అని చెప్పినారంట. అందుకు విఆర్ఓ సార్ వెళ్ళిపోయినారు. ఇది సార్ ప్రాబ్లం.
ఎవరు ఇదంతా చేపిస్తారు? ఉండమ్మా, వెనకాల మాట్లాడద్దు.
శ్రీరాములు నాయుడు ధరణి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బా.
సార్,
ఎవరు ఇదంతా చేపిస్తాండి?
శ్రీరాములు నాయుడు వాళ్ళ కొడుకు ధరణి, మా ప్లస్ ఇటు పక్క వచ్చిందన్న గోవిందన్న వాళ్ళ కొడుకు కొల్లావుల గోవిందన్న.
నా ఒక్క నిమిషం, నా
యాభై సంవత్సరాలుగా మాకు దాబా ఫ్రీగా ఉండింది, ఇన్ని రోజులు లేనిది ఈ సంవత్సరంలో వచ్చి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మాకు పోయేకి వచ్చేకి దావ లేదు. ఒకవేళ బోర్ ఏమైనా రిపేర్ అయితే కూడా సౌకర్యం లేదు. అంత చాలాగా బందోబస్తుగా చేసేసిండారు. మేమేమన్నా అడిగితే ఈ నేల మాది అంటున్నారు. మా నేల మా ఇష్టము, మేము బందోబస్తు చేసుకుంటాము అని అంటున్నారు.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలము బైపగారిపల్లి పంచాయతీ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ మండిపేట గ్రామము.
మండిపేట
ఈ పశువుల hospital, society bank, government bore tap, మనుషుల హాస్పిటల్. ఈ మధ్యలో ఖాళీ స్థలము యాభై సంవత్సరాలుగా ఖాళీ స్థలం ఉండింది. ఈ ఖాళీ స్థలంలో ఒక మేము ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉండేది పశువుల హాస్పిటల్కు బోర్ ట్యాప్కు ఈ దారి పదహైదు అడుగులు దారి దారి వదిలేసి వాళ్ళకి ఏమైనా రికార్డు మూలంగా ఉంటే వాళ్ళు పింఛింగ్ వేసుకొని, అసలు రికార్డు మూలంగా లేకపోతే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కోరుతున్నాము.
ఇది ఎవరు ఈ కబ్జా చేసింది?
ఈ కబ్జా చేస్తూ ఉండేది శ్రీరాములు నాయుడు, ధరణి నాయుడు వాళ్ళు. వి మేము విఆర్ కూడా తెలిపించినాము. విఆర్ కూడా సరైన సమాధానం లేకుండా ఈ విధంగా వినయ్.
విఆర్ఓ పేరు
శ్రీరామ్ నాయుడు వచ్చి మూడు రోజులు డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తామన్నారు. మూడు రోజులు అయిపోయింది, ఇంకా డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు. ఈ బోరు బోరు కూడా ఈ బోరు అందరికి సంబంధించిన గవర్నమెంట్ బోరు, ఇది బోరు కూడా మాదే, మేము దయదలిస్తేనే మీరు నీళ్లు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎవరనింది?
ఇక్కడ పింఛింగ్ వేసిన
అధికారుల దృష్టికి తీసుకెళ్లారు ఈ విషయాన్ని?
తీసుకెళ్ళాము. ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాము, ఎంఆర్ఓ వాళ్ళని పంపించినాడు. కానీ ఇంకా దీని దీనిపైన సరైన రెస్పాన్సిబుల్ లేదు.
మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ పదహైదు దారి, హాస్పిటల్కు దారి, బోరుకు దారి. వాళ్ళకి ఏమైనా వేరే విధంగా రికార్డు మూలంగా ఉంటే వీటికి దారి వదిలేసి వాళ్ళు వాళ్ళు పింఛింగ్ చేసుకొని,
లేదు గవర్నమెంట్ ప్రభుత్వం అంటే స్థలాన్ని గవర్నమెంట్ అంతే.
హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
అందరికీ పది మందికి ఉపయోగపడేట్లుగా ఏమైనా చేయాలా, దారి పెట్టించాలా అనేది డిమాండ్ సార్.
వాళ్ళకే రికార్డు మూలంగా ఉంటే మాకు దారి వదిలేసి వాళ్ళు వాళ్ళ ల్యాండ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
సరే.
ఇరవై ఇండ్లు ఉన్నాయి సార్.
పరంబోకు అది మ్యాపుల్లో ఉంది. మ్యాప్ మీ దగ్గర ఉందా మ్యాప్?
మ్యాప్లో
కాదురా, దారికి మ్యాప్ ఉందా?
ల్యాండ్ ఉండేది
కాళ్ళు మాకు అదుతుంది. ఆడ దొత్తెత్తుకొని వచ్చినప్పుడు హార్ట్ ఆపరేషన్ సార్. నేను
పడిపోతే అక్కడి ఇంకా వస్తారు నీళ్ళకి పాపం.
తెల్లారైతే పడిపోతా అన్నాడు బిందె ఎత్తుకొని ఆ మనిషి.